కొడుకు: నాన్న, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగవచ్చా? తండ్రి: అలాగే, అది ఏమిటి? కొడుకు: నాన్న, మీరు గంటకు ఎంత సంపాదిస్తారు? నాన్న: అది తెలుసుకోవడం నీ పని కాదు. అలాంటిది ఎందుకు అడుగుతావు? కొడుకు: నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి నాకు చెప్పండి, మీరు గంటకు ఎంత సంపాదిస్తారో? తండ్రి: అలాగే, నేను గంటకు 100 సంపాదిస్తాను. కొడుకు: ఓహ్! (తల దించుకొని). కొడుకు: నాన్న, నేను మీ దగ్గర దయచేసి 50 అప్పు తీసుకోవచ్చా? తండ్రికి కోపం వచ్చింది. నాన్న, నేను ఇలాంటి చిన్నపిల్లల ప్రవర్తన కోసమా ప్రతిరోజూ నేను కష్టపడుతుంది? ఒక పిచ్చి బొమ్మ కొనుక్కోవడానికా లేదా మరేదైనా పనికిమాలిన పని చేయడానికా ఈ అప్పు? అదేం కుదరదు. ముందు నీ గదిలోకి వెళ్లి పడుకో. చిన్న పిల్లవాడు నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్లి తలుపులు వేసుకున్నాడు. ఆ వ్యక్తి కూర్చుని చిన్న పిల్లవాడి ప్రశ్నలకు మరింత కోపం తెచ్చుకున్నాడు. దాదాపు ఒక గంట తర్వాత మనిషి శాంతించాడు మరియు ఆలోచించడం ప్రారంభించాడు. వాడికి నిజంగా ఆ డబ్బుతో ఏదో ముఖ్యమైనది కొనుగోలు చేయవలసిన అవసరం ఉండవచ్చు మరియు వాడు తరచుగా డబ్బులు అడిగేవాడు కాదు అని ఆలోచించి ఆ వ్యక్తి చిన్న పిల్లవాడి గది తలుపు దగ్గరకు వెళ్లి తలుపు తీశాడు. నాన్న, నిద్రపోతున్నావా బాబు? కొడుకు: లేదు నాన్న, మేల్కొనే ఉన్నాను. తండ్రి కొడుకు దగ్గరికి వచ్చి, ఇదిగో, నువ్వు అడిగిన 50 తీసుకో. చిన్న పిల్లవాడు నవ్వుతూ నేరుగా కూర్చున్నాడు. కొడుకు: ఓహ్, ధన్యవాదాలు నాన్న. ఆపై తన దిండు కింద చేయి పెట్టి కొన్ని నలిగిన చిల్లర డబ్బు కాగితాలు బయటకు తీశాడు. అబ్బాయి దగ్గర అప్పటికే కొంత డబ్బు ఉందని చూసిన తండ్రి మళ్లీ కోపం తెచ్చుకున్నాడు. చిన్న పిల్లవాడు నెమ్మదిగా తన డబ్బులు లెక్కించాడు. ఆపై తన తండ్రి వైపు చూశాడు. తండ్రి: ఇప్పటికే నీ దగ్గర కొంత డబ్బు ఉంటే మరల నీకు డబ్బు ఎందుకు? కొడుకు: ఎందుకంటే నా దగ్గర తగినంత డబ్బు లేదు, కాని ఇప్పుడు మీరు ఇచ్చిన దానితో సరిపోయింది. నాన్న, ఇప్పుడు నా దగ్గర 100 ఉంది. ఇది తీసుకుని నేను మీ యొక్క ఒక గంట సమయాన్ని కొనగలనా? దయచేసి రేపు త్వరగా ఇంటికి రండి. నేను మీతో ఆడాలనుకుంటున్నాను. ఆ మాట విన్న తండ్రికి తన గుండెను పిండిన భావం కలిగింది. అతను తన కొడుకు చుట్టూ చేతులు వేసి క్షమించమని వేడుకున్నాడు. జీవితంలో ఎంతో కష్టపడి పనిచేస్తున్న మీ అందరికీ ఇది ఒక చిన్న రిమైండర్ మాత్రమే. మనకు నిజంగా ముఖ్యమైన వారితో, మన హృదయానికి దగ్గరగా ఉన్న వారితో కొంత సమయం గడపకుండా సమయాన్ని మన చేతిలో నుండి జారిపోనివ్వకూడదు.